ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 147వ శ్లోక వివరణ. స్వర్గాపవర్గద శుద్ధ జపా పుష్పనిభాకృతి ఓజోవతి దుతిధర యజ్ఞరూప ప్రియవ్రత. ముందుగా స్వర్గాపవర్గద అంటే స్వర్గమును మోక్షమును ప్రసాదించినది అమ్మ అని అర్థం. మన చుట్టూ ఉండే వర్గము సువర్గమైతే మనం సువర్గంలో ఉన్నట్లే. ఈ వర్గం కూడా కేవలము సామీప్యానికి సంబంధించిన విధంగా కాకుండా సంబంధాన్ని కలిగి ఉండాలి. వ్యక్తిగత కక్షలో జీవించే ఇద్దరు వ్యక్తులు ఒక చోట చేరితే వారిద్దరి మధ్య సామీప్యం మాత్రమే ఉంటుంది, కానీ సంబంధం ఉండదు. ఇది సువర్గం ఎరగని వారి స్థితి. స్వర్గం అంటే గుంపులు గుంపులుగా మంచి విషయాలు, మంచి వస్తువులు, మంచి వ్యక్తులు కలిసి ఉండేలా చేయగలగడం అని కూడా అర్థం వస్తుంది. స్వర్గంలో ఉన్న వారికి ధైర్యము తమ ప్రవర్తనలో ఉంటుందని తెలుస్తుంది. స్వర్గం గురించి తెలియని వారు ధైర్యం బాహ్యమైన వాటి మీదే ఆధారపడి ఉంటుంది అనుకుంటారు. అమ్మవారు సువర్గం సూచించే స్వర్గాన్ని అంటే భోగాన్ని ఇస్తుంది. స్వర్గంలో వర్గం పెరుగుతూ ఉండవచ్చు, అంటే అనుభవించే వాటి సంఖ్య, అనుభవించే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉండవచ్చు. కానీ అపవర్గంలో అవసరమైన వాటిని వదులుకోగలగడం, పేర్చుకోకుండా ఉండగలగడం తెలుస్తుంది. అవసరమైన వాటిని వదులుకోలేకుండా నెత్తి మీద బరువులా మోసేవాడు అపవర్గానికి అంటే మోక్షానికి దూరంగా ఉంటాడు. ఐహిక సుఖాలు కావాలంటే మోక్షం వదులుకోవాలి, అలాగే మోక్షం కావాలంటే ఐహిక వాంఛలు ఉండకూడదు. కానీ పరమేశ్వరుని అర్చించిన వారికి ఇహపరాలు రెండూ వనగూరుతాయి. కర్మలు చేస్తే పుణ్యం వస్తుంది, సంకల్పం నెరవేరుతుంది, కానీ మోక్షం రాదు. నిష్కామ కర్మ చేస్తే ఫలితం రాదు, అది మోక్ష మార్గం. ఇంతకుముందు చెప్పుకున్నట్లు అవసరమైన వాటిని వదులుకోలేకుండా నెత్తి మీద బరువులా మోసేవాడు అపవర్గానికి అంటే మోక్షానికి దూరంగానే ఉంటాడు. కానీ అపవర్గంలో అవసరమైన వాటిని వదులుకోగలగడం, పేర్చుకోకుండా ఉండగలగడం తెలుస్తుంది. అమ్మవారు ఈ అపవర్గం సూచించే మోక్షాన్ని ఇస్తుంది. అందుకని అమ్మవారికి స్వర్గాపవర్గద అనే నామం బిరుదుగా వచ్చింది. స్వర్గ సంబంధమైన భోగాలు కాలంతోనూ అనుభవించడంలోనూ తరిగిపోతాయి. కానీ అపవర్గ సంబంధమైన మోక్షానుభూతి కాలంతో కానీ అనుభవించడంతో కానీ తరగదు. దేవతలు స్వర్గ సంబంధమైన భోగాలు ఇవ్వగలరేమో కానీ అపవర్గ సంబంధమైన మోక్షాన్నైతే ప్రసాదించలేరు. ఈ రెండింటినీ ప్రసాదించగలిగితే అమ్మవారు మాత్రమే. భోగ మోక్షాలు రెండింటినీ ప్రసాదించినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం శుద్ధ.
అంటే పరిశుద్ధురాలు అని అర్థం. అవిద్యా సంబంధమైన మాలిన్యం లేనిది, పవిత్రమైనది, పరిశుద్ధమైనది, జ్ఞానస్వరూపిణి, గుణములు రాగద్వేషాలు ఏ మాత్రం లేనిది అమ్మవారు. శుద్ధ చైతన్య స్వరూపం కలది అమ్మ. క్రింది నామాల్లో చెప్పినట్లుగా రాగద్వేషాలు లేకుండా త్రిగుణాతీతంగా సువర్గ అపవర్గాదులను అనుభవించే వారికి అమ్మవారు శుద్ధ స్వరూపంగా భాసించి సాక్షాత్కరిస్తుంది. కంటికి కళ్ళద్దాలకు అంటిన దుమ్మే కాకుండా మనసుకు పట్టిన మలినం అవిద్య తుడిచేస్తే గాని పరిశుద్ధ జ్ఞానం కలగదు. దీన్నే నిరంజన దృష్టి అంటారు. ఈ శుద్ధత్వం వచ్చినప్పుడు పాత సత్యాలను మరి కాస్త సమన్వయపరచుకోవడం వస్తుంది. సాధనలో వేదంలోంచి వేదాంత లోకం అడుగుపెట్టినప్పుడు, వేదాంతంలోకి అడుగుపెట్టినప్పుడు వేదము అంతం కాకూడదు. అంతమైతే తరించడానికి బదులు సాధకుడు అంతరిస్తాడు. విశ్లేషణాత్మక దృష్టి ఉన్నంత వరకు ఈ శుద్ధత్వం అనేది రాదు. సంయోగాత్మక దృష్టి ఉంటేనే వస్తుందట. శుద్ధత్వాన్ని రూపంగా కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం జపాపుష్ప నిభాకృతి అంటే మందార పువ్వు రంగుతో వెలిగే ఆకారం కలది, అంటే దేహం కలది అమ్మ అని అర్థం. ధ్యానం అనేది మౌనంగా జరగాలి, జపము నెమ్మదిగా జరగాలి, భజన నోరారా గొంతెత్తి పలికే విధంగా జరగాలి. జపానికి సంబంధం ఉన్న పుష్పం జపాపుష్పం. జపాపుష్పం అంటే మందార పువ్వు. మొగ్గలాగా ఉన్న స్థితిలోంచి పువ్వు స్థితిలోకి వికసించడం అతి నెమ్మదిగా జరిగే పుష్పం జపాపుష్పం. ఈ వికసించడాన్ని స్పష్టంగా మనం చూడవచ్చు. అమ్మవారి నామాన్ని నెమ్మదిగా జపించినప్పుడు నెమ్మదిగా అమ్మవారు ప్రసన్నమవడం కూడా స్పష్టంగా గమనించవచ్చు. అమ్మవారి ప్రసన్నతకు ఈ జపాపుష్ప వికాసానికి పోలిక ఉండబట్టే ఈ పుష్పానికి జపాపుష్పం అని, మందార పుష్పం అని పేరు వచ్చింది. అమ్మవారి దేహఛాయ కూడా ఈ మందార పుష్పవర్ణంలాగానే ఉంటుంది. ఈ నామంలోని నిభ అనే పదాన్ని నీ ప్లస్ భ అని విడదీస్తే నిశేషమైన వెలుగు అని అర్థం కూడా వస్తుంది. సువర్ణం అంటే బంగారు రంగు, జపాకుసుమ వర్ణం అంటే ఎరుపు రంగు, నీలవర్ణం. ఈ మూడు వర్ణాలను ధ్యానిస్తే మూడు రకాల అనుభూతులు వస్తాయట. ముఖ్యంగా అమ్మవారి ఉపాసనకు జపాకుసుమం, బ్రహ్మోపాసనకు హిరణ్యవర్ణం, అవతార తత్వాన్ని తేలిగ్గా తీసుకోవడానికి నీలవర్ణంగా గుర్తించి ఆయా విధాలుగా ధ్యానాన్ని, ఉపాసనను కొనసాగిస్తే సత్ఫలితం తప్పకుండా కలుగుతుందని చెప్తున్నారు. మందార పువ్వు రంగుతో ప్రకాశించే దేహం కలది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం ఓజోవతి అంటే ఓజస్సు కలిగినది. ఓజస్సు అంటే తేజస్సు, బలం, కాంతి అని అర్థం.
పరమేశ్వరి దివ్యమైన తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటుంది కాబట్టి ఓజోవతి అనబడింది. మానవ శరీరము 7 ధాతువులతో ఏర్పడింది. కాగా 8వ ధాతువు ఓజస్సు. ఇది అన్ని ఇంద్రియాల సారమైంది. రసం, రక్తం, మాంసం, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్రం అని శరీరంలో 7 రకాల ధాతువులుంటాయి. వాటినే సప్తధాతువులు అంటారు. ఈ ఏడింటిని కళ్ళతో చూడవచ్చు, అంటే భౌతికమైన ధాతువులు. వీటిలో అన్నింటికంటే సూక్ష్మమైనది, అన్నిటికంటే విలువైనది శుక్రం. ఈ శుక్రం తర్వాత కూడా కొన్ని ధాతువులుంటాయి. వాటి పేర్లు ఓజోసి, సహోసి, బలమసి, బ్రాక్షసి, దేవానాం దామనామాసి, విశ్వమసి, విశ్వాయు, సర్వమసి సర్వాయు, అభిభుః ఓం అని సంధ్యావందనంలో సూచింపబడతాయి. ఇవి సూక్ష్మమైన ధాతువులే కానీ భౌతికమైనవి కావు. కాబట్టి సూక్ష్మదర్శినిలో కూడా వీటిని చూడలేం. తెలివిని, బలాన్ని ఎలా అయితే భౌతిక రూపాలుగా కళ్ళతో చూడలేమో, ఓజస్సు, సహస్సు, భ్రాజస్సు మొదలగు ధాతువులను కూడా కళ్ళతో చూడలేం. పైన చెప్పిన సప్త ధాతువుల్లో ఓజస్సు అనే ధాతువు హృదయంలో అనాహత చక్రం వద్ద కల్పించబడుతుంది. దీనివల్లనే దివ్య ప్రేమ ఉద్భవించేది. ఈ దివ్య ప్రేమ ఉన్నవారికి ఎదుటివారిలో భౌతిక శరీరం కాక ఆధ్యాత్మిక శరీరం కనిపిస్తుందట. గర్భంలో పడడానికి శుక్రం కారణమైతే ఆ పైన గుండె కొట్టుకోవడం, శ్వాస ఆడటం లాంటివన్నీ ఈ ఓజస్సు వల్లే జరుగుతాయి. దీన్ని అష్టమ ధాతువు అని కూడా అంటారు. ఈ ఓజస్సు శుష్కిస్తే ధారణా సామర్థ్యం తగ్గుతుంది. బుద్ధి పనిచేయక సమాధానాలు కూడా సరిగా చెప్పలేరు. మంచి గంధం, తులసి, యాలక్కాయలు, కొన్ని ఇతర సుగంధ ద్రవ్య సాన్నిధ్యం వల్ల ఈ ఓజస్సును పెంపొందించుకోవచ్చట. ఈ సూక్ష్మ ధాతువులకు వేరువేరు ఉపయోగాలున్నాయి. ఓజస్సు అంటే తేజస్సు అని, అది ఎలా ఉపయోగపడుతుందని ఇంతకుముందే చెప్పుకున్నాం. సహోసి అనే ధాతువు అన్ని సమయాల్లో తొట్రుపాటు లేకుండా నిలకడగా ధైర్యంతో ఒకే విధంగా ఉండగలగడం జరుగుతుంది. చుట్టూ ఉండే అన్ని రకాల పరిస్థితులు ఏమాత్రం ప్రభావం చూపలేని విధంగా ఉంటూ ప్రవర్తనలోనూ స్వభావంలోనూ తేడా లేకుండా ఉండటం ఈ ధాతువు వల్ల వస్తుంది. తర్వాత బలమసి. ఈ బలమనే సూక్ష్మ ధాతువు వల్ల భౌతికమైన శక్తి పనిచేస్తుంది. ఒక్కొక్కప్పుడు భౌతికమైన దృఢమైన దేహదారుఢ్యం ఉండి కూడా బతకలేని వారు సంకల్ప బలం వలన బ్రతుకుతారట. ఉదాహరణ, రమణ మహర్షికి తాను చచ్చిపోతున్నట్లు తెలిసి అయినా తాను పోతున్నట్లు తనకు ఎలా తెలిసింది అని అనిపించి మళ్ళీ బ్రతుకుతాడు. కానీ ఆ పైన బ్రతికి ఏం లాభం లేదు అని చెప్పాడు. అయితే ఎందుకు బ్రతికావు అంటే ఈ సంగతి మీకు చెప్పడం కోసమే అన్నాడట.
తర్వాత భ్రాజస్సు అనే ధాతువుకు అంతఃస్పర్శ ఉంటుంది. కళ్ళు మూసుకొని ఉన్న అందరి రాకలను పోకలను గమనించగలగడం, పోల్చుకోగలగడం ఈ ధాతువు వల్ల వస్తుంది. ఈ రకంగా ఈ 4 ధాతువులు మనవి, అంటే ఇవి మన ఇంట్లో విద్యుత్ దీపాల వంటివి. అటుపైన 5 నుంచి ఉండేవి ధాతువులు దేవతల ధాతువులుగా వర్తిస్తాయి. ఇవి రోడ్డు మీద మున్సిపాలిటీ వారి వీధి దీపాల్లాగా అని చెప్తున్నారు. ఓజస్సు కలిగినది, కలిగించేది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం ద్యుతిధర, అంటే కాంతిని ధరించునది అని. వెలుగుల ముద్ద అమ్మవారు. అరుణారుణ కాంతులను విరజిమ్మే అవయవ సంపద గల అమ్మవారిని ద్యుతిధర అంటారు. ప్రపంచంలో సూర్యుడు, చంద్రుడు, అగ్ని, నక్షత్రాలు మొదలైన వాటి ద్వారా కాంతి బయటకు వ్యక్తమై ప్రసారమవుతుంది. అసలు కాంతి అనేది ఒకటి ఉంటే అది వ్యక్తమవడానికి ఈ సూర్యచంద్రాదులు ఇంధనంలా పనిచేస్తారు. నూనె దీపం వెలుగుతూ ఉంటే నూనె ఒత్తుల్లాంటి వాళ్ళు ఈ సూర్యచంద్రాదులు. అయితే అసలు కాంతి అమ్మవారు లాంటిదన్నమాట. కొందరిలో సౌందర్య వర్చస్సు ఉంటుంది, ఇది కూడా ఒక రకమైన ద్యుతి. మరికొందరిలో శౌర్య తేజస్సు ఉంటుంది, ఇది కూడా ఒక రకమైన ద్యుతే. ఇంకొందరిలో జ్ఞాన తేజస్సు ఉంటుంది. ఇలా ఎన్నో రకాలైన తేజస్సులు ఉంటాయి. ఇన్ని రకాల తేజస్సుల రూపంలో ఉండే అమ్మవారి నామాన్ని ద్యుతిధర అనవచ్చు. తర్వాతి నామం యజ్ఞరూప. యజ్ఞములను రూపంగా కలది. ఇంద్రియాలను జయించి మిక్కిలి భక్తితో ఆత్మను ఆరాధించడమే మహాయజ్ఞం అని చెప్పబడింది. అటువంటి ఆత్మారాధన కన్నా యజ్ఞం వేరు కాదు అని చెప్తున్నారు. ఆ రూపంలోనే పరమేశ్వరి ఉంటుంది కాబట్టి యజ్ఞరూప అనబడుతుంది. కర్మ వేదం వలన ఏర్పడగా వేదం పరమాత్మ వలన ఏర్పడింది. ఆ కారణంగా సర్వగతమైన బ్రహ్మ యజ్ఞమందే ప్రతిష్ఠితమై ఉంది. ఈ యజ్ఞము జగత్ప్రవర్తక సాధనం కాబట్టి పరమేశ్వరి యజ్ఞరూప అని చెప్పబడింది. భూతాలు అన్నం వలన వృద్ధి చెందుతాయి. అన్నం మేఘం వలన సంభవిస్తుంది. మేఘాలు యజ్ఞం వలన, యజ్ఞం కర్మ వలన సంభవిస్తాయి. ఈ రకంగా సర్వదేవతలకు సర్వజీవులకు తుష్టి కారణమైన యజ్ఞరూపంలో ఉంటుంది పరమేశ్వరి. అందుచేతే యజ్ఞరూప అని చెప్పబడుతుంది. ప్రజాపతి యజ్ఞం వలన ప్రజలను సృష్టించి మీరు వర్ణాశ్రమ ధర్మాలను నెరవేరుస్తూ వేదంలో చెప్పబడ్డట్లుగా యజ్ఞకర్మలు చేస్తూ ఉండండి, అప్పుడు దేవతలు మీ కోరికలు నెరవేరుస్తారు అని చెప్పాడు. అందుచేత యజ్ఞాలు మానవ కల్పితాలు కావు అని గుర్తుంచుకోవాలి. యజ్ఞాలు 3 రకాలు. అవి పాకయజ్ఞాలు, హవిర్యాగములు, సోమ సంస్థలు. ఇవి మళ్ళీ ఒక్కొక్కటి 7 రకాలుగా ఉన్నాయి. ముందుగా పాకయజ్ఞం.
దీంట్లో ఔపాసన, స్థాళీపాకం, వైశ్వదేవం, అష్టకం, మాసశ్రాద్ధం, సర్పబలి, ఈశాన బలి అని 7 రకాలు ఉన్నాయి. తర్వాత హవిర్యాగాలు. వీటిలో అగ్నిహోత్రాలు, దర్శపూర్ణిమాసలు, ఆగ్రయాణం, చాతుర్మాసాలు, పిండపితృయజ్ఞాలు, నిరూఢ పశుబంధం, సౌతామణి, తర్వాత సోమ సంస్థలు. వీటిలో మళ్ళీ అగ్నిష్టోమము, అత్యగ్నిష్టోమము, ఉక్రము, అతిరాత్రము, ఆప్తోర్యామము, వాజపేయము, పౌండరీకం. ఇవి కాకుండా ఇంకా అంబాయజ్ఞం, అంతర్యాగం, బహిర్యాగం అని కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా పరమేశ్వరి రూపమే. అందుచేత అమ్మవారు యజ్ఞరూప అనబడుతుంది. నలుగురికి ఉపయోగపడే మంచి పని ఏదైనా యజ్ఞమవుతుంది. వంటింట్లో తల్లి అన్నం వండి ఇంట్లోని వారికి పెట్టడం అనే పాకయజ్ఞం నుండి ఉపన్యాసాల ద్వారా జ్ఞానాన్ని నలుగురికి పంచిపెట్టడం అనే జ్ఞానయజ్ఞం, లోక కళ్యాణార్థం పరిపాలకులచే నిర్వహించబడే మహాయజ్ఞాల దాకా అన్నీ కూడా యజ్ఞాలే అవుతాయి. యజ్ఞం అంటే మంచి పనులనే అర్థం కూడా చెప్పుకోవాలి. మనుషులు దేవతలను ఉద్దేశించి యజ్ఞాలు చేస్తే ఆ దేవతలు ప్రసన్నమై ఎండ, వేడిమి, వర్షము, వెన్నెల మొదలగు వాటిని దేవతలు మనుషులకు అందజేసే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇలా ఒకరికొకరు చేసే పనులు కూడా యజ్ఞార్థ కర్మలే. వీటి వలన విశ్వశ్రేయస్సు కలుగుతుంది, లోక కళ్యాణం జరుగుతుంది. సృష్టి స్వరూపిణి, జగజ్జనని, లోకమాత అయిన అమ్మవారికి కావలసింది కూడా ఇదే. గీతలో కూడా తాను యజ్ఞస్వరూపుడునని భగవానుడు చెప్తాడు. లోక కళ్యాణానికి ఉపకరించే పాకయజ్ఞము, హవిర్యజ్ఞము, సోమయాగం, అంబాయజ్ఞముల వంటి యజ్ఞాలన్నీ అమ్మవారి రూపాలే, అమ్మవారి ఆజ్ఞలే అని అర్థం చేసుకోవాలి. యజ్ఞముల రూపంగా ఉండినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం ప్రియవ్రత. వ్రతముల యందు ప్రీతి కలది. మానవుడు భగవంతుని ప్రీతి కోసం చేసే యజ్ఞాలన్నీ పార్వతీ పరమేశ్వరులకే చెందుతాయి. జగత్తంతా శివశక్తిమయం, అందుచేత భేదం లేదు అని చెప్పబడింది. పరమేశ్వరి తన ప్రియుడగు సదాశివుడే వ్రతంగా కలది కావడం చేత ప్రియవ్రత అనబడుతుంది. శ్రద్ధాభక్తులతో చేసే పుణ్యకార్యాలను, ప్రజోపయోగ కార్యాలను, దేవతారాధనలను, అర్చనలను, పూజా పునస్కారాదులన్నింటినీ ఈ వ్రతాలు అంటారు. ఏ దేవతను ఎలా అర్చించినా దేవతా స్వరూపాలన్నీ అమ్మవారే కాబట్టి భక్తి, శ్రద్ధ, దీక్షలు ఆత్మగుణాలు కాబట్టి అమ్మవారు వ్రతాలు అంటే చాలా ప్రీతి చెందుతుంది. అమ్మవారికి ప్రియమైన తన భర్త అయిన సదాశివుడే కాబట్టి సదాశివుని యందు వ్రత దీక్ష కలది అని కూడా ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. అందరికీ ప్రేమను పంచడంలో వ్రతంగా కలది అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.